వైసీపీ అధ్యక్షుడు జగన్ నుంచి ఇచ్చాపురంలోని ఆ పార్టీ అభ్యర్థి దాకా అందరూ జనసేనను చూసి భయపడుతున్నట్లు తెలుస్తోంది. కారణం తాజాగా వైసీపీ రాజకీయ సలహాదారు ప్రశాంత్ కిషోర్ నిర్వహించిన సర్వే. ఆ సర్వేలో జగన్కు ఆందోళన కలిగించే విషయం వెల్లడైందని వైసీపీ వర్గాలు చర్చించుకుంటున్నాయి. ఇంతకాలం అధికార తెలుగుదేశం పార్టీపైనే దృష్టి సారించి జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ను జగన్ తేలిగ్గా తీసుకున్నారు. కానీ పవన్ ప్రభావం ఏంటి, ఆయన వల్ల ఎదురయ్యే ఇబ్బందులేంటన్న విషయం పీకే నివేదికతో జగన్కు బోధపడినట్లు తెలుస్తోంది. కో కోస్తా జిల్లాలో పవన్ వైసీపీకి కలిగించే నష్టం ఏ మేరకు ఉండనుందో తెలుసుకున్నట్లు సమాచారం. అంతేకాదు, పవన్ తన ప్రసంగాల్లో జగన్, కేసీఆర్, బీజేపీ కుమ్మక్కు రాజకీయాలను ఎండగొడుతున్నారు. భీమవరంలో సభలో తెలంగాణ సర్కారు వైసీపీ నేతల తీరును కడిగి పారేసిన సంగతి తెలిసిందే. భయపెడితే బెదిరిపోయే వారెవ్వరూ లేరని, తెలంగాణలో ఆస్తులు లాక్కుంటారా, అది చూసుకుందామని సవాల్ చేశారు. పవన్ ఎదురుదాడి ప్రారంభించడంతో జగన్ అప్రమత్తమైనట్లు సమాచారం. ఇకపై tdp అధినేత చంద్రబాబు కంటే పవన్ పైనే ఎక్కువగా దృష్టి పెట్టాలన్న నిర్ణయానికి వచ్చినట్లు తెలుస్తోంది. పవన్ను లక్ష్యంగా చేసుకుని విమర్శల దాడిని కొనసాగించాలని వైసీపీ అభ్యర్థులకు జగన్ స్పష్టం చేసినట్లు సమాచారం. మొత్తం మీద పవన్ని చూసి వైసీపీ అభ్యర్థులు భయపడుతున్నారని రాజకీయ వర్గాల్లో చర్చ జోరుగా సాగుతోంది. తెరాసతో జగన్ చీకటి ఒప్పందాల గురించి జనంలోకి సూటిగా వెళ్లేలా పవన్ మాట్లాడుతున్నారు. పవన్ చేసే ప్రతి కామెంట్స్ జనంలోకి బాగా వెళ్ళిపోతున్నాయి. పవన్ని టార్గెట్ చేసుకుంటే నష్టమని జగన్కు పీకే సర్వే రిపోర్ట్ ఇచ్చినట్లు సమాచారం. andhra pradesh అన్నం తింటే తెరాస నాయకులు చెప్పింది ఇక్కడ జరగనివ్వద్దు, ఎట్టి పరిస్థితుల్లోనూ ఏపీ భవిష్యత్తును తెరాస చేతిలో పెట్టొద్దు, వైకాపా అభ్యర్థులను గెలిపిస్తే ఆంధ్రుల ఆత్మగౌరవం పోయినట్టే. మాట్లాడితే బీసీ సభలను పెట్టే జగన్ తెలంగాణలో ఆంధ్ర ప్రాంతానికి చెందిన బీసీలను ఓసీలుగా మారుస్తుంటే మాత్రం పట్టించుకోలేదు. షోలేలో అమితాబ్, ధర్మేంద్ర మాదిరిగా కేసీఆర్తో దోస్తానా ఉన్న జగన్ ఆ విషయంపై కేసీఆర్ని నిలదీయొచ్చు కదా. కేసీఆర్ జగన్ భుజాలపైకెక్కి ఏపీలో రాజకీయాలు చేస్తున్నారు. తెలంగాణలో వేల కోట్ల ఆస్తులున్న జగన్కు కేసీఆర్ అంటే భయం, మోదీని చూస్తే కేసుల భయం, ఏపీలో ఉంటే చంద్రబాబు ఏం చేస్తారోననే భయం. ఇలాంటి వ్యక్తి ముఖ్యమంత్రి అయితే రాష్ట్రానికి ఏం చేయగలరు? హైదరాబాద్లో కూర్చుని ఏపీలో రాజకీయాలు నడుపుతూ అక్కడే బీ ఫారాలు ఇస్తున్నారు అని పవన్ ఉతికి ఆరేస్తున్నారు. ఈ వార్తపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. యూట్యూబ్లో కామెంట్లు అనేవి ఒకప్పటిలాగా కాదు. నేషనల్ మీడియా, లోకల్ మీడియాలు ఇప్పుడు వాటిని పట్టి పట్టి చూసి సర్వేలు కూడా రాసుకుంటూ ఉన్నాయి. సో కామెంట్ చేయడం ఒక తెలుగు వ్యక్తిగా మీ బాధ్యత అని మర్చిపోకండి.